Hi friends, welcome to F R S S family vlogs. మామిడి పళ్ళ రసాన్ని సంవత్సరం అంతా ఎలా నిల్వ ఉంచుకోవాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. నాకైతే మామిడి పళ్ళలో రసాలంటే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టం అనుకుంటా బాగా. అయితే ఆ రసాలు కొన్ని రోజులే ఉంటాయి ఫ్రెండ్స్, మనకి వన్ ఇయర్ అంతా రావాలంటే ఈ ప్రాసెస్లో తెలుసుకుందాం. ముందుగా రసాలు నేనైతే ఒక పదిహేను రసాలను నూజివీడు నుంచి స్పెషల్గా తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. వాటిల్ని ఆ పల్ప్ అంతా శుభ్రంగా ముందు కడుక్కోవాలి ఫ్రెండ్స్. శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని వాటిల్ని ఆ పల్ప్ అంతా ఒక బౌల్లోకి పిండేసుకోవాలి. పిండేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఎట్లయితే ఫ్రెష్గా ఉంటుందో ఆ పల్పు అప్పుడు కూడా అలా ఆ టేస్ట్లోనే ఉంటుంది వన్ ఇయర్ తర్వాత కూడా. ఆ పల్పునంతా ఒక బౌల్లోకి తీసుకొని మధ్య మధ్యలో అంతా అయిపోయిన తర్వాత వాటిలో ఉన్న పీసు ఏమైనా ఉంటే కనుక మొత్తం తీసుకోవాలి. తర్వాత అదంతా అయిపోయిన తర్వాత ప్రాసెస్ తర్వాత ఒక బౌల్లో వేరే బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత స్ట్రెయిన్ చేసుకున్నాక ఆ పీస్ అంతా స్ట్రెయినర్లో మిగిలిపోద్ది. మామూలుగా మంచి జ్యూసీ జ్యూసీగా ఉండే పల్పు మాత్రమే ఆ బౌల్లో ఉంటుంది. సో ఆ బౌల్లో ఉన్నదంతా తీసుకొని ఒక బాటిల్లో వేసుకొని, బాటిల్లో కానీ జిప్లాక్ కవర్స్లో కానీ వేసుకోవచ్చు. కానీ Ziploc covers last year నేను అట్లా చేస్తే ఐస్ కుచ్చుకొని ప్యాకెట్ మొత్తం పాడైపోయింది. ఇంకా బెటర్ ఏంటంటే గాజు సీసాలు ఉంటే గాజు సీసాల్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర గాజు ఏం లేవు ఫ్రెండ్స్. సో నేనేం చేశానంటే స్ట్రైన్ చేసుకున్నాక ప్లాస్టిక్ బాటిల్ నా దగ్గర ఒకటి ఉంది, ఆ బాటిల్లో తీసుకొని స్టోర్ చేసుకున్నాను. మా పాప కూడా మమ్మీ నాకు కావాలి నాకు కావాలి అంటే తనకి కూడా కొంచెం తీసాను. మీకు మీ పిల్లలకి కూడా చాలా హెల్దీ ఈ రసం మామిడి పండు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకొని మీరు కూడా వన్ ఇయర్ పాటు నిల్వ ఉంచుకోండి. అలాగే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఓన్లీ ప్యూర్ పల్పుని యాడ్ చేసుకుంటేనే మన హెల్త్కి మంచిది. మనకి ఇవి వర్షాకాలం కానీ శీతాకాలంలో కానీ ఇది మనం తినొచ్చు. సో ఇట్లా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.